సకల శుభాలను చేకూర్చే Sri Sai Chalisa. ఇది విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జై సాయిరామ్. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. కఫిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబా వృక్షపు ఛాయలో పకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. చాందు పటేల్ను కలుసుకుని అతని బాధలు తెలుసుకుని గుర్రము జాడా తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీ ఉపయోగించే జాలము అచ్చెరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. బాయిజ చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి త్యాత్యాన్నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీసా దయామయా. ధన్యము ద్వారకవో మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో.
ప్రళయకాలము ఆపితివి, భక్తులన్నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడీ గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. భక్త భియమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేసావు, వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. కరుణా సింధు కరుణించు, మాపై కరుణా కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిను మేఘ తెలుసుకుని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. డాక్టర్కు నీవు రామునిగా, బలవంతుకు శ్రీదత్తునిగా, నియోను కరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గణుకు సత్యదేవునిగా, నరసింహస్వామి గజోహికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో.
అందరిలో నా నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఒసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవేనయా మూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలిచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. భక్తి భావన తెలుసుకుని సాయిని మదిలో నిలుపుకుని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అతి వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్యాంగమును చేయండి, సాయి మన సద్గురువండి. భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిస. మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరిచేర్చోయి. మా మనస్సే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.